హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Santoshi Talkies Vlogs. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అయితే నేను ఊరికి వెళ్తున్నానని చెప్పాను కదా, అందుకోసమనని బయలుదేరే టైం అయితే అవుతుంది. అందుకోసం ఇంకా నేనైతే లగేజ్ అయితే సర్దేసుకుంటున్నాను. లగేజ్ అంటే పెద్ద ఏమీ లేదు, ఎందుకంటే ఓన్లీ వన్ డే కోసమే వెళ్తున్నాను. ఈరోజు ఎక్కితే రేపు దిగి ఇంకా మళ్ళీ ఎల్లుండి ఎక్కే అక్కడ ట్రైన్ ఎక్కేయడమే. అందుకోసమని ఓన్లీ వన్ డే కోసమే వెళ్తున్నాను కాబట్టి ఒక శారీ, ఒక డ్రెస్సు, ఒక నైట్ వేర్ అంతే, ఇంకా అంత ఎక్కువేం అవసరం లేదు. అందుకోసమని అయితే ఇప్పుడైతే నేను లగేజ్ సర్దుకుంటున్నాను. ఏమేమి పెడుతున్నానో మీకు కూడా చూపిస్తాను. నేనైతే ఫంక్షన్ కదా, half saree function కదా, డ్రెస్ కన్నా శారీ అయితే బాగుంటుంది. ఇంకా మా అక్క వాళ్ళందరూ శారీసే కట్టుకుంటారు కాబట్టి నేను కూడా శారీ కట్టుకుందామని డిసైడ్ అయ్యాను. అందుకోసమనే శారీ అయితే తీసి పక్కన పెట్టాను. ఇంకోండి ఈ శారీ అనమాట. ఈ శారీ లోపల అంతా ప్రీ ప్లేటింగ్ అంతా చేసేసి పెట్టేసుకున్నాను. ఎందుకంటే రేపు వెళ్ళేటప్పటికి టైం అయిపోద్ది, ఇంకా ఫంక్షన్ రేపే ఉంటుంది కాబట్టి ఇంకా అందుకోసమని అనేసి నేను రేపు దిగుతాను, రేపే ఫంక్షన్ ఉంది. ఇంకా వెళ్ళి అక్కడికి ఆడ శారీ కట్టుకునే టైం ఎక్కువ అంత కుదరదు కదా. ఎప్పుడు వెళ్ళినా టైం ఉన్నా టైం కుదరక టైం లేకపోయినా నేనైతే శారీ అయితే ఇంట్లోనే ప్రీ ప్లేటింగ్ అయితే చేసేసుకొని వెళ్ళిపోతాను. అందుకోసమనని నైటే మా ఫ్రెండ్ చేసేసింది, నాకు కొంచెం పని ఉంది అని అంటే ఇంకా మా ఫ్రెండ్ అయితే చేసి ఇచ్చేసింది. అండి ఇది శారీ పర్పుల్ కలరు పింక్. ఈ పర్పుల్ కలర్ అండ్ పింక్ కాంబినేషన్కి పింక్ బ్లౌజ్ అనమాట. ఈ శారీ కూడా నాది కాదు, మా ఫ్రెండ్ది. మీ దగ్గర ఉన్నాయి కదా, ఇది కొత్తది, ఆమె కూడా కట్టుకోలేదు, కొత్తగా తీసుకుంది. ఇంకా నాకైతే శారీ ప్రీ ప్లేటింగ్ అయితే ఇచ్చింది. బ్లౌజెస్ అయితే సరిపోవు, ఇంకా బ్లౌజెస్ నీ దగ్గర ఉంది కదా పింక్ కలర్ది, ఈ శారీ పట్టుకుని వెళ్ళనేసి ఈ శారీ అయితే నాకు ఇచ్చింది. అందుకు అదర్ కూడా కట్టవలసినవి ఉన్నాయి కానీ ఇంకా తీసుకెళ్ళు అంటే ఏ శారీ కట్టుకుందామని అనేసి ఇంకా ఏదైనా ఏ శారీ కట్టుకోవాలి, ఏ జ్యువెలరీ పెట్టుకోవాలని అనేసి కంపల్సరీగా నేను అడుగుతా, మా ఫ్రెండ్ కూడా అడుగుతుంది. ఇద్దరు కొంచెం డిస్కషన్ చేసేసుకొని ఏదైనా ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్ళాలంటే ముందు డిస్కషన్ చేసేసుకొని మాకు ఏది మంచిదంటే అది కట్టుకుని వెళ్తాము. అలానే నేను ఫస్ట్ ఏ శారీ కట్టుకోవాలని మా ఫ్రెండ్కి అడిగితే ఇంకా శారీలు ఏమున్నాయి ఏమున్నాయి అని చేస్తే అప్పుడు నాది కొత్తది ఉంది, నేను కట్టలేదు కూడా, నువ్వు తీసుకెళ్ళాను అనేసి ఈ శారీ అయితే నాకు ఇచ్చింది. ఈ శారీని అయితే నేను రేపు ఫంక్షన్లో కట్టుకుంటున్నాను. మగ్గం బ్లౌజ్ పింక్.
ఇదైతే పెట్టేసుకుంటున్నాను. ఇంకొక డ్రెస్లో అయితే పెట్టుకున్నాను. ఇటు నుంచి ఒక డ్రెస్ వేసుకుని వెళ్తాను, అటు నుంచి ఒక డ్రెస్ వేసుకుంటా, నైట్ వేర్ ఇంకా అంతేని. ఇది కంపల్సరీగా ఉండాలి కదా మనకి, మేకప్ బ్యాగ్ అనమాట. ఇది ఎక్కడికి వెళ్ళినా దీన్ని క్యారీ చేస్తాను, ఎందుకంటే అన్నీ ఇందులోనే పెట్టుకుని వెళ్ళిపోయినంటే ఇంకేం ఎతుక్కోవాల్సిన అవసరం లేదు, ఇందులోనే అన్నీ ఉంటాయి. అందుకోసమని ఇదైతే నేను ఎక్కడికి వెళ్ళినా క్యారీ చేస్తాను. మా మరదల కోసం స్వీట్స్ అవి సున్నుండలు చేశాను కదా నిన్న, ఆ సున్నుండలు బాక్స్లో పెట్టాను. ఇంకా 2 బాక్సెస్ అయితే స్వీట్స్ ఢిల్లీ హౌస్ నుంచి తెప్పించాను. ఓన్లీ 1 స్వీట్ అయితే ఏం బాగుండదు కదా అని అనేసి అందుకోసమని ఇంకా 2 వెరైటీస్ స్వీట్స్, ఒకటి ఇంకా సున్నుండలు అనమాట. అవైతే వేరే బ్యాగ్లో పెడతాను. ఇవైతే నేను ఈ బ్యాగ్ తీసుకుని వెళ్దాం అనుకుంటున్నాను. ఎక్కువ లగేజ్ ఏం లేదు కదా, బ్యాగ్ వేసేసుకొని వెళ్ళిపోవచ్చు. నా హ్యాండ్ బ్యాగ్ ఇది ఒకటి, ఇంకా అంతే. ఈ 2 బ్యాగ్స్ అవుతాయి. వన్ చేతి బ్యాగ్ ఒకటి, ఇది ఒక బ్యాగు, హ్యాండ్ బ్యాగు, మంచిగా వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే వన్ డేనే కదా. ఇప్పుడైతే నేనైతే లగేజ్ సర్దేసుకుంటాను. శారీ అయితే ప్రీ ప్లేటింగ్ చేసుకున్నాను కదా, అందుకోసం నేను ఇలా కవర్లో పెట్టేసుకుంటాను. అంటే మడతలు ఏమి ఉగ్గులు ఏం పడకన్నా నీట్గా ఉంటుంది కదా, అందుకోసమని ఇలా కవర్లో పెట్టేసి బ్యాగ్లో పెట్టేసుకుంటే నీట్గా ఎలా పెట్టామో మడతలు అలానే ఉంటాయి. శారీ ప్రీ ప్లేటింగ్ ఎలా చేయాలనేది నేను ఒక వీడియో చేసి పెడతాను, చాలా చాలా యూజ్ అవుతుంది. కట్టుకోలేని వాళ్ళు కూడా చాలా ఈజీగా శారీ కట్టేసుకోవచ్చు. ఈ ప్రీ ప్లేటింగ్ అనేది శారీ చేసేసుకొని మనం పక్కన పెట్టేసుకుంటే చాలా చాలా ఈజీగా ఉంటుంది. ఒక వితిన్ 2 మినిట్స్లో కట్టేసుకోవచ్చు. మళ్ళీ ఎక్కడ ఇలా ఉగ్గుందని సేమ్ ఉండదు. మళ్ళీ మనకి ముందే మనం అన్ని శారీకి పిన్స్ అన్నీ పెట్టేసుకుంటాం కదా, అదే నా పళ్ళుకి ఇంకా కుచ్చుల దగ్గర అన్నీ ఎలా సెట్ చేసేసుకుని పెట్టుకుంటాం కదా, అలానే ఉంటాయి. చాలా బాగుంటుంది. నేనైతే ఒక పెద్ద వీడియోని మీకు చేసి పెడతాను. బ్యాగ్ సర్దేసా. ఇప్పుడు మిగతా పనులన్నీ చేయాలి. నైట్కి నేను మా పెద్ద అక్క వెళ్తున్నాము. మా మధ్యలో అక్క వాళ్ళ అమ్మాయిది ఇప్పుడు వానిల్ ఫంక్షను. నేను మా పెద్ద అక్క హైదరాబాద్లో ఉంటాం. అది మధ్యలో అక్క అక్కడ శ్రీకాకుళంలో ఉంటారు. అందుకోసమని నేను మా పెద్ద అక్క కలిసి వెళ్తున్నాము. బ్యాగ్ సర్దేసినాక నాకు గుర్తొచ్చింది, అది ఏంటంటే మా అక్క వాళ్ళ అమ్మాయికి, మా అమ్మాయికి ఇది వానిల్ ఫంక్షన్ కదా, అందుకోసమని డ్రెస్ అయితే తీసేసుకున్నాను. ఈ డ్రెస్ పెట్టడం మర్చిపోయాను. ఇప్పుడు ఏం మర్చిపోయినా ఏం మర్చిపోయాను అనేసి నేను అనుకుంటే నాకైతే డ్రెస్ పెట్టలేదు అని గుర్తొచ్చింది. అందుకోసమని డ్రెస్ అయితే పెట్టేసుకుంటా.
నేనైతే ఊరికైతే రెడీ అయిపోయాను వెళ్ళడానికి కోసమని. ఇప్పుడైతే 2:30 అలా అవుతుంది. ఇదిగోండి నైట్ డిన్నర్లోకి పులిహోర చేశాను.
పులిహోర అనేది ప్యాక్ చేసేయడమని. ఇదొక బ్యాగు, ఇదొక బ్యాగు అంతేని. ఇంక బ్యాగ్స్ అయితే ఏమి ఎక్కువేం లేవు. ఇదొక బ్యాగు, ఇదొక బ్యాగు. ఇప్పుడైతే స్టేషన్కి వెళ్ళిపోవడమే.
నేనైతే ఇంకా రైల్వే స్టేషన్కి రీచ్ అయిపోయానండి. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఎప్పుడు చూసినా కలకలలాడుతూనే ఉంటుంది కదా, ఎటు చూసినా జనాలేని. ఇంకా అంతటితోటి మనకి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ మొత్తం మాడిఫికేషన్ చేస్తున్నారు కదా, ఎక్కువ క్లోజ్ ఉండడం వల్ల ఒకే దగ్గర జనాలు ఎక్కువ ఉండడం వల్ల కూడా చాలా క్రౌడీగా అనిపిస్తుంది. నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ ముందే స్టేషన్కి అయితే వచ్చేసి మా అక్క కోసం వెయిటింగ్ చేస్తున్నాను. మా అక్క అయితే ఒక పావు గంటకి వచ్చిందనమాట. రాగానే ఇంక మేమైతే ట్రైన్ అయితే ఎక్కేసాము. ట్రైన్ ఎక్కగానే అక్క చెల్లెలు కలిసామంటే ఎక్కడలేని ముచ్చట్లు ఉంటాయి కదా, ఆ ముచ్చట్ల హడావిడిలో పడిపోయి నేనైతే వీడియో అయితే సరిగ్గా తీయలేదు. చిన్న చిన్న బిట్స్ తీస్తే వాటిని యాడ్ చేశాను. ఇంకా నైట్ అయిపోయింది. నైట్ డిన్నర్లోకి పులిహోర తీసుకుని వెళ్ళాం కదా, నేను మా అక్క పులిహోర అయితే తింటున్నాము. ఇంకా పక్కన మాకైతే శ్రీకాకుళం వాళ్ళు ఒక అంకుల్ ఆంటీ వాళ్ళు కలిశారు. వాళ్ళు కూడా చాలా మంచిగా మాతో మాట్లాడారు. ఇంకా మాట్లాడుకుంటూ మంచిగా తినేసి మంచిగా పడుకున్నాము. మార్నింగ్ 5:30 అయ్యింది. అయ్యేటప్పటికే మాకైతే ట్రైన్ అయితే మాకు శ్రీకాకుళం రోడ్డుకి అయితే వచ్చేసింది. ఇంకా ట్రైన్ దిగ్గానే ఫుల్ ఎగ్జైట్మెంట్ అనమాట. ఎందుకంటే మా ఊరు వచ్చేసామని ఒకటి, ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నామని ఇంకొకటి, ఫంక్షన్కి వెళ్తున్నాం అందరినీ కలుస్తాం మా ఫ్యామిలీ మొత్తాన్ని అనేసి ఇంకోటి. ఈ హ్యాపీనెస్ మొత్తం నా ఫేస్లోనే కనిపిస్తుంది చూడండి. అసలు ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాను నేనైతే. ఇంకా ఎర్లీ మార్నింగ్ 5:30 అంటే ఇంక చీకటిగానే ఉంటుంది కదా, ఇంక అంతటితోటి ఫుల్గా పొగమంచు, ఎటు చూసినా పొగమంచు, ఎదుటి మనుషులు కనిపించట్లేదు, అంత పొగమంచు ఉంది. నేను ఎప్పుడు ఎంత పొగమంచు అయితే చూడలేదు. ఇంకా బయటికి స్టేషన్ బయటికి రాగానే ఇంక ఇక్కడ చాలా ఫ్రెష్గా ఉన్నాయి పువ్వులైతే. ఎలాగో ఫంక్షన్కి వెళ్తున్నాం కదా, పువ్వులు పెట్టుకుని వెళ్దాము అని అనేసి ఇక్కడైతే నేనైతే పువ్వులు అయితే తీసేసుకుంటున్నాను. ఒక 100 రూపీస్ తీసేసుకున్నాను. కాగడాలు ఇంకా కనకాంబరాలు చాలా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. అంతతోటి చలికాలం కదా, అందుకోసమని చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇంకా మేము పువ్వులు తీసేసుకొని మా ఊరికైతే ట్యాక్సీ అయితే ఎక్కాము. ఈ ఎటు చూసినా పొగమంచేనండి, ముందు వెహికల్స్ అయితే కనిపించట్లేదు, అంత దట్టమైన పొగమంచు అనమాట. ఇంకా మాకైతే మా షెడ్ దగ్గర అయితే దించేశారు, ఎందుకంటే ఊర్లోకి ఏ వెహికల్స్ అయితే రావు. అక్కడికి మా తమ్ముడు ఇంకా మా నాన్న మమ్మల్ని తీసుకుని వెళ్ళడానికి అయితే వచ్చారు. ఇదేనండి మా ఊరు. ఎటు చూసినా పచ్చదనమే కనిపిస్తుంది, ఎందుకంటే ఫుల్గా పొలాలు ఎక్కువ ఉంటాయి. ఇదంతా మొక్కజొన్న అనమాట. మీకు చెప్పాను కదా ఎక్కువ మొక్కజొన్న వేస్తారని అనేసి, ఇదంతా మొక్కజొన్నేనండి. చాలా చాలా బాగా ఎంజాయ్ చేసాము మేము. ఫంక్షన్ ఎలా ఎంజాయ్ చేసాము, ఎలా ఫంక్షన్ చేశారనేది మీకు నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. సరేనండి, అందరికి బాయ్.